హలో అండి, ఇలా ఒకసారి గోధుమ పిండితో బ్రేక్ఫాస్ట్ని ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ గుంత పొంగనాలని తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. అలాగే దీంట్లో తగినంత సాల్ట్ కూడా వేసుకొని సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్, అలాగే సన్నగా చాప్ చేసుకున్న 2 పచ్చిమిర్చి, సన్నగా చాప్ చేసుకున్న కొద్దిగా కరివేపాకు, సన్నగా చాప్ చేసుకున్న కొద్దిగా కొత్తిమీర, చిటికెడు వంట సోడా కూడా వేసుకొని అంతటిని ఒకసారి బాగా కలుపుకొని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ పిండిని పొంగనాల బ్యాటర్ లాగా బాగా కలిపి ఒక 15 నిమిషాల వరకు ఈ పిండికి రెస్ట్ ఇవ్వాలి. ఇప్పుడు పొంగనాల ప్యాన్ పెట్టుకొని కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఈ పొంగనాలను వేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియం టు లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ పొంగనాలు లోపలి వరకు కుక్ అయిన తర్వాత స్టవ్ ఆపేసి ఒక బౌల్లో తీసుకొని ఈ పొంగనాలను వేడివేడిగా ఉన్నప్పుడే ఏ చట్నీతో అయినా సర్వ్ చేసుకుంటే సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇలా ఒకసారి ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీని ట్రై చేసి చూడండి, తప్పకుండా అందరికీ నచ్చుతుంది. Thanks for.